రాష్ట్ర కమిటీ నిర్మాణంలో భాగంగా నంద్యాల జిల్లాకు రావడం జరిగింది. నంద్యాల జిల్లాలో మా జేఏసీ జిల్లా అధ్యక్షులు వేణురెడ్డి గారు విద్యార్థి పక్షాన నిలబడి నంద్యాల విద్యార్థులకు వారి సమస్యల పైన అలుపెరిగిని పోరాటాలు చేస్తున్నది నెల్లూరు నంద్యాల జిల్లా విద్యార్థి లోకాన్ని అందరూ కూడా తెలిసిన విషయమే. ఏపీ స్టూడెంట్ జేఏసీ మీ అందరికీ తెలుసు, సమైక్యాంధ్ర ఉద్యమాలలో నాటి మేధావులను ఉద్యోగస్తులని కలుపుకొని సమైక్యాంధ్ర ఉద్యమాన్ని రాష్ట్ర అంతటా అన్ని యూనివర్సిటీలు, జిల్లా కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో విద్యార్థులందరినీ కూడా కలుపుకొని సమైక్యాంధ్ర ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తాగించినటువంటి ఏకైక ఘనత మా ఏపీ స్టూడెంట్ జేఏసీ దక్కుతుంది. మరి అట్లాంటి ఉద్యమాలు ఈరోజు మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్కి అవసరమని భావించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ కమిటీలు నిర్మాణం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అటకెక్కిందని చెప్పవచ్చు. ఎందుకంటే విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు రావాలి. గత రెండు మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఫీజు బకాయిలను కూడా విడుదల చేయకుండా విద్యార్థులు కాలేజీ యాజమాన్యాల చేత నలిగిపోతున్నారు. వారు కాలేజీ యొక్క కరస్పాండెంట్లు విద్యార్థుల్ని ఫీజులు చెల్లించాల్సిందే అని హుకుం జారీ చేస్తూ ప్రభుత్వం ఫీజులు విడుదల చేస్తే అప్పుడు కదా అప్పుడు మాట్లాడుకుందాం, డబ్బులు కట్టండి తెలిసిందే, ఆల్ టికెట్లు కూడా ఇవ్వము ఎగ్జామ్కి అని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. మరి విద్యార్థులు ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్స్, వసతి దీవెన ఇవేవి రాకుండా విద్యార్థులు మరొక నెలలో జనవరి తర్వాత పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్న ఇంటర్మీడియట్ విద్యార్థులందరూ కూడా మరి ఈ ఒక పక్క చదువులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వాలా, మరి కాలేజీ యాజమాన్యాల దగ్గర నలిగిపోవాలా, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకంగా తయారైంది. ఈ దశలోనే ఏపీ స్టూడెంట్ జేఏసీ త్వరలో రాష్ట్రానికి రావాల్సిన విద్యార్థికి రావాల్సినటువంటి దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్లు పైచిలుకు ఫీజు రీయింబర్స్మెంట్స్ అవుతేమి, వసతి దీవెన అవుతేమి, స్కాలర్షిప్లు అవుతేమి అన్నీ కూడా తక్షణమే విడుదల చేయాలని మా ఏపీ స్టూడెంట్ జేఏసీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ స్టూడెంట్ జేఏసీ ఉద్యమాలకు శ్రీకారం చుడుతుంది. ప్రతి విద్యార్థికి ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేసి చేసేంత వరకు కూడా ఏపీ స్టూడెంట్ జేఏసీ ఉద్యమాన్ని తీవ్రతరం చేసేలా పోరాటం చేస్తుందని చెప్పి నంద్యాల జిల్లా విద్యార్థి లోకం ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాడు నేడుకు సంబంధించి స్కూళ్ళలో విపరీతమైన అభివృద్ధి, ఊహించినటువంటి అభివృద్ధి జరిగింది. మరి నాడు నేడుకు సంబంధించిన ఆ అభివృద్ధి పనులను ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగించి పేద విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళకి వెళ్తే వారికి గతంలో ఏదైతే స్కూళ్ళు అభివృద్ధి చెందాయో ఆ ఫెసిలిటీలు అన్నింటినీ కూడా నాడు నేడు ద్వారా ఇంకా కొత్త స్కూళ్ళు కూడా వాటిలో చేర్చి నాడు నేడు కింద ప్రభుత్వ స్కూళ్ళను కూడా కార్పొరేట్ స్కూళ్ళకి ధీటుగా తయారు చేయాలని చెప్పి మా ఏపీ స్టూడెంట్స్ డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం మరొక విషయం, ప్రభుత్వం కేవలం ప్రాథమిక విద్యనే పట్టుకొని డెవలప్ చేస్తుంది. ప్రాథమిక విద్యలో సమూలంగా మార్పులు తీసుకువచ్చారు. మేము కూడా చాలా ఆనందపడుతున్నాం. కానీ ఈరోజు ఉన్నత విద్యని పూర్తిగా మర్చిపోయారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వారు శ్రీ నారా లోకేష్ గారు కూడా ఉన్నత విద్య మీద ప్రత్యేక శ్రద్ధ వహించి యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రొఫెసర్ పోస్టును వెంటనే భర్తీ చేసి యూనివర్సిటీలు మళ్ళీ కలకలలాడేటువంటి బాధ్యత మీరు తీసుకుంటారని మేము ఈ నంద్యాల జిల్లా వేదిక ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే యూనివర్సిటీలో ఎప్పుడో రాష్ట్ర విభజన కాకముందు ఉన్నటువంటి సిలబస్ని నేటికి విద్యార్థులు ఆ భౌగోళిక పరిస్థితులు ఆ యొక్క సిలబస్ని పట్టుకుని చదువుతున్నారు. రాష్ట్రంలో అనేక మార్పులు జరిగాయి, కొత్త జిల్లాలు ప్రకటించారు, సరిహద్దులు మారినాయి. మరి ఇవన్నీ కూడా సిలబస్లో లేవు. కానీ సిలబస్ను తయారు చేయాలన్నా ఎస్వీ ఏ యూనివర్సిటీలో కానీ, ఎస్వి యూనివర్సిటీలో కానీ, ఎస్వి యూనివర్సిటీలో కానీ, కర్నూలులో ఉన్న యూనివర్సిటీలో కానీ, నెల్లూరులో ఉన్న అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీతో సహా ఎక్కడ కూడా ప్రొఫెసర్లు లేకపోవడం వలన సిలబస్ తయారు చేసి ప్రొఫెసర్లు లేరు. ఇది వాస్తవం. కాబట్టి వెంటనే ఖాళీ ఉన్నటువంటి అన్ని ప్రొఫెసర్ పోస్టులు యూనివర్సిటీలో భర్తీ చేసి ఉన్నత విద్యను విద్యార్థులకు అందించే విధంగా, నాణ్యమైన విద్యను అందించే విధంగా మీరు చొరవ చూపాలని మా ఏపీ స్టూడెంట్ జేఏసీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. యూనివర్సిటీకి అన్ని యూనివర్సిటీలకు నిధులు కేటాయించి మళ్ళీ ప్రభుత్వ యూనివర్సిటీలకు పూర్వకాలం వచ్చే విధంగా యూనివర్సిటీలో మూతపడిపోయినటువంటి గ్రూపులన్నింటినీ కూడా మళ్ళీ వాటి అడ్మినిస్ట్రేషన్ అన్ని కూడా ఓపెన్ చేసి విద్యార్థులందరినీ కూడా యూనివర్సిటీలో చేరే విధంగా ప్రభుత్వ ప్రోత్సాహాలు ఉండాలని, యూనివర్సిటీలో పరిశోధనలు కూడా పూర్తిగా ఆగిపోయాయి. మరి దీనికంతా కారణం ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలకు ఒకే రకమైనటువంటి పీజీ సెట్టు, ఒకే రకమైనటువంటి రీసెట్టు నిర్వహించడం వలన ఏ జిల్లాలో ఉన్నటువంటి యూనివర్సిటీకి ఇతర జిల్లాలో ఉన్న యూనివర్సిటీకి పూర్తిగా కూడా అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, సిలబస్ కంప్లీట్ చేయకపోవడం వల్ల, ఒకే సమయంలో రిజల్ట్ విడుదల చేయకపోవడం వల్ల ఇప్పుడున్నటువంటి విధానం పూర్తిగా ఫెయిల్యూర్ అయిందని చెప్పి ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నాం. కాబట్టి దీనివలన యూనివర్సిటీలో విద్యార్థులు కూడా తగ్గిపోవడానికి కారణం మీరు అవలంబిస్తున్నటువంటి ఈ విధానం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని రద్దు చేసి ఆ జిల్లాలో ఉన్న యూనివర్సిటీలకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఆ యూనివర్సిటీ వాళ్ళే పీజీ సెట్, రీసెట్ నిర్వహించు.